నమస్కారం అండి నమస్కారం రండి అండి కూర్చోండి ఏదైతే కూర్చుంటారా రూపారా అయ్యా కూర్చోండి అబ్బాయి అక్కడ అబ్బాయి అక్కడ బయట వరాందాలు కూర్చోబెట్టానండి పేరేంటి నమస్కారం నమస్కారం గారా కాదండి గారు నా పేరు శంకర్ శంకరుడు గారా అవునండి గారు అక్క ఇంకే అదిగో మూడో నేత్రం అది జఠాజీ నెత్తిన గంగ లేదేవండి మా ఊరు చెరులో ఉందండి కాస్త తన్విస్తే నేతడా నువ్వున్నాగా నెక్కి కూర్చో తడ మీదకి పార్వతి కావాలిగా నువ్వు కూర్చుంటాడు గారు లోపలి శంకరం శంకరం ఒక నిమిషంలో మన ఇంట్లో ఉండి కాలేజీలో చదువుకుంటాట అదేలాగండి ఆడపిల్లలు నిల్లు లోకం ఏమనుకుంటుంది ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు నా కూతుళ్ళు ఈ పట్టాగ్రామే కూతుళ్ళు బంగారం భరిణలు వాడిని వాడిని కన్నెత్తి చూస్తారా చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా కలిపితే మాత్రం లోపం నోరెత్తుండ భాగ్యవంతుని అంటానికి భగవంతుడిగా ఈ నాకు ఏం బాగలేదండి విశ్వనాథం గారు పంపించారు ఏం కొత్తగా ఉంది నేను ఉండను వీరభదాయ గారు ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదనుకోండి మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు మీరు నిశ్చింత వెళ్ళరండి అలాగేనండి చూడు బాబు ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంత వా నీకేం కావాల్సిన వాడుకు చెప్పు నేను వెళ్ళొస్తానండి నమస్కారం నా బాబు కదా ఈ మాత్రానికి ఎందుకు కంగారు పడతా ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను లేదండి నా బాబు నీకు ఆ భయం ఆ మీ అబ్బాయి భానవంతం నా మీద వేసేయండి మీరు ఎదురండి అదే అక్కడ కూర్చున్నావు డబ్బు ఎక్కడ కూర్చో నాకు అలవాటు లేదండి రేట కూర్చుంటా తింటా లేదు సిగ్గు పడుతున్నారు ఏమిటో అనండి అక్క ఆయన నా ఫ్రెండ్ నాకు తను నవ్విస్తాను ఏర్పిస్తాడు మధ్య నీటనుకోండి బాబు వాళ్ళ మాట్లాడే వచ్చిగానే నువండి అమాయకు గారు దు ఈ జుట్టు తీసే స్క్రబ్ పెట్టుకోవాలను ఈ జుట్టు బొట్టు కట్టు అంత మీ తాతయ్యలు పాత్ర చేసి లేకపోతే మా అమ్మాయిలో పనిచేస్తారా తప్ప తప్ప అబ్బాయిని తిన్నేస్తారా లేదా తిను బాబు